అందరూ కూడా సద్భావం, సద్బుద్ధి, సద్గుణాలు కలగాలని నమస్కారం చేసుకోండి. ఓం పర్వ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాధిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
ధారయతాం ధ్రువం.
ముహూర్త శుభముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవాన. ఇప్పుడు మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు. దేని నిమిత్తమైతే మనం కన్యాదానం చేసిన తర్వాత అమ్మాయికి సత్సంతాన సౌభాగ్యం ఇవన్నీ కలగాలని ఆ గౌరవ ఏదైతే చేశామో ఆ ఘట్టంలోకి వచ్చి ఉన్నాం. అమ్మవారికి మాంగళ్య ధారణ జరుగుతున్నది. అందరూ కూడా చూసి పెళ్లి అయినటువంటి వాళ్ళందరికీ కూడా దీర్ఘ సుమంగళి భవ అని అంటారు కదా. అంటే దీర్ఘము అంటే ఎక్కువ కాలం పాటు రూపంగా ఆడవాళ్ళకి ఆభరణ రూపితమై ఉంటాం కదా, అవన్నీ నిండుగా ఉండి ఎప్పుడూ సత్యమే పలుకుతూ పతివ్రత అని అంటారు కదా, ఆ నియమాలతో ఉండాలనేటువంటి సద్గుణాలు కలగాలని అమ్మవారిని ధ్యానం చేసుకుని మాంగళ్య ధారణ జరుగుతున్నది. నమస్కారం చేసుకోండి. ఓం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే.
बोलो पार्वती परमेश्वर भगवान की, शंकर भगवान की, गौरी मैया की। పార్వతీ పతయే హర హర మహాదేవ్.
ఇప్పుడు కన్యాదానం చేసి ఉన్నాం కావున మామూలుగా మనం మీ అందరి దగ్గరికి కూడా తలంబ్రాలు వస్తూ ఉన్నాయి. స్వామివారి పైన తలంబ్రాలు పోసినటువంటి భాగ్యం మీరు తాకినటువంటి అక్షతలకు స్వామివారి పాదాల దగ్గర అర్పణ అవుతాయి.
చూడు అటు.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం,
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
అందరూ చెప్పండి. శ్రియః కామః సమృద్ధ్యతాం పశవః కామః సమృద్ధ్యతాం యజ్ఞః
శ్రియః కామః సముద్యతాం అసః కామః సముద్యతాం. హర హర మహాదేవ్.
యజ్ఞః కామః సమృద్ధ్యతాం ఏమిటంటే తలంబ్రాలు పోసుకోవడంలో ఉద్దేశం ఏమనగా పసుపు ఎప్పుడూ కూడా సుమంగళి అంటే శుభప్రదమైనటువంటి సూచకాన్ని ఇస్తూ ఉంటుందట.
యజ్ఞః కామః సముద్యతాం.
ఆకుపచ్చగా తోరణాలు కట్టడంలో ఉద్దేశం ఏంటంటే పాజిటివ్ వైబ్స్ ఇవ్వడం కోసం కదా మామిడి తోరణాలు కట్టడం. అలా ఈ పసుపుతో మిశ్రితమైనటువంటి తలంబ్రాలను పోసుకోవడంలో ఇది ఒక వేడుకలాగా అనమాట. అంటే వీటిని మంత్రపూర్వకంగా పోసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే శ్రియ అంటే అమ్మాయి మన ఇంటికి వచ్చిన తర్వాత సిరి సంపదలు అని అంటారు. ఏమి అనగా ధనము, కనకము, వస్తు, వాహనం. వాహనం అంటే కారు, ఏరోప్లేను, మన స్తోమత. వస్తువులు అంటే ఇల్లు, ధనము. ఇట్లాగా సుమంగళి ఏవైతే ఉన్నాయో అవి.